అనాథ వృద్ధులను చేరతీయడంలో కరీంనగర్లోని వీబీ ఫౌండేషన్ ప్రతినిధులు ఎల్లవేళలా ముందుంటారన్నారు. ఈ మేరకు నగరంలోని కాపువాడ, రామ్నగర్ ప్రాంతాల్లో దీనస్థితిలో పడి ఉన్న వృద్ధులను చేరదీశారు. 3 టౌన్ సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన వీర బ్రహ్మేంద్ర స్వామి అనాథ వృద్ధాశ్రమానికి అప్పగించారు. వీబీ ఫౌండేషన్ చైర్మన్ వీరమాధవ్ సమక్షంలో ఇరువురు వృద్ధులను చేరదీశారు. కాపువాడకు చెందిన తస్లిమున్నీసా, రామ్నగర్కు చెందిన లస్మమ్మ అనే వృద్ధులను గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. 3 టౌన్ సిఐ శ్రీనివాస్ చొరవతో అనాథాశ్రమానికి తరలించారు. ఇద్దరు వృద్ధులు చలికాలం కావడం, ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోవడంతో వీరమాధవ్ చేరతీశాడని ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ అన్నారు. వీరి బంధువుల ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడంతో చేర్పించుకునేందుకు ముందుకొచ్చారని తెలిపారు. బంధువులను సంప్రదించగా పోషించేందుకు స్తోమత లేదని చెప్పారని అన్నారు. ఆశ్రమంలో చేర్చేందుకు ఒప్పుకున్నారని తెలిపారు. కరోనా సమయంలో వీరమాధవ్ అనేక సేవలు అందించారని గుర్తు చేశారు. ఇలాంటి వృద్ధులను చేరతీసేందుకు తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు. తస్లిమున్నీసకు అన్న ఉన్నప్పటికీ ఆటో నడుపుకుంటూ జీవిస్తాడని, పెంచుకునే స్తోమత లేకపోవడం వల్లనే, అదేవిధంగా లస్మమ్మ అనే వృద్ధురాలి కొడుకు మరణించడం, ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడంతో ఆశ్రమంలో చేర్పించామని బీబీ ఫౌండేషన్ చైర్మన్ సిపల్లి వీరమాధవ్ అన్నారు. అనాథ వృద్ధులను చేరతీసేందుకు బీబీ ఫౌండేషన్ అండగా నిలుస్తుందని తెలిపారు. వృద్ధులను రోడ్డుపై వదిలివేయవద్దని వేడుకున్నారు. సిఐ శ్రీనివాస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో inspector Srinivas, VB foundation chairman Sipalli Veeramadhav, పోలీసులు, ఆశ్రయ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
నగర్ మరియు కాపువాడలో ఇద్దరు వృద్ధ మహిళలు ఉన్నారు. ఒక ఆమె పేరు తస్లీమున్నీసా, ఒక ఆమె పేరు లస్మమ్మ. వీరు వృద్ధులు మరియు వీళ్ళ కనీస అవసరాలు కూడా వీళ్ళు చేసుకోలేని పరిస్థితి. మరి వీళ్ళ పేద కుటుంబం, వీళ్ళని సరైన పోషించే వారి కుటుంబ సభ్యులు కూడా పోషించే స్తోమత లేదు. సో ఇప్పుడు చలికాలం మరియు వాళ్ళకు ఆరోగ్య పరిస్థితి కూడా సరిగా లేనందున వీరు సిపిఎల్ వీరమాధవ్ గారు తమ వృద్ధాశ్రమంలో చేర్పించుకుంటకు ముందుకు రావడం జరిగింది, మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. మరియు వాళ్ళ వాళ్ళ బంధువులను సంప్రదించగా వారు కూడా వాళ్ళని పోషించలేని స్తోమత లేనట్టు తెలిపారు. వారు కూడా దీనికి ఇందులో జాయిన్ చేయడానికి ఒప్పుకున్నారు.
ఆమెకు నాన్నవారు ఎవరూ లేరు. ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా చాలా బాగాలేదు. ఆమెకు ఉన్న ఒక అన్న ఉన్నాడు, ఆటో నడుపుకొని బ్రతుకుతాడు. ఆయన ఆర్థిక స్తోమత కూడా బాగాలేదు. అందువల్ల ఆమెను మన వృద్ధాశ్రమానికి తీసుకురావడం జరిగింది. అట్లే ఇంకొక లక్ష్మమ్మ అని రామ్నగర్ చెందినటువంటి ఆమె కూడా వృద్ధురాలు, చాలా 80-85 సంవత్సరాలు ఉంటుంది. ఆమె కూడా ఆరోగ్య పరిస్థితి మంచిగా లేదు. ఆమెను చూడడానికి కూడా ఆమె కొడుకు చనిపోయిండు, ఎవరూ లేరు. లేనందువల్ల 3 టౌన్ సమక్షంలో, సిఐ గారి సమక్షంలో ఈరోజు ఆ ఇద్దరిని కూడా మన వృద్ధాశ్రమాన్ని తీసుకుపోవడం జరుగుతుంది.